శుభ సాయంత్రం. ఇది ఇంటర్నేషనల్ డెస్క్ నుంచి ముఖ్యమైన వార్త. భారత్ బంగ్లాదేశ్ సంబంధాలపై ఈరోజు దృష్టి మొత్తం ఉంది. ఇది చిన్న సంఘటన కాదు. ఇది రెండు దేశాల మధ్య నమ్మకం, భద్రత, దౌత్య సంబంధాలపై ప్రభావం చూపించే విషయం. బంగ్లాదేశ్లో ఇటీవల చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ముఖ్యంగా అల్పసంఖ్యాకుల భద్రతపై స్పష్టమైన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ కోరుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ హైకమిషనర్ను పిలిపించి అధికార తన ఆందోళన తెలియజేసింది. కానీ ఇక్కడ ఒక విషయం స్పష్టం. స్నేహబంధాలు మాటలతో కాదు, గ్రౌండ్ రియాలిటీతోనే నిలబడతాయి. ఇప్పుడు ఈ ప్రశ్నలు కీలకం. మైనారిటీలైన హిందువుల భద్రతపై స్పష్టమైన హామీ వస్తుందా? ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు నిశితంగా గమనిస్తున్నారు బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసకి కారకులైన వారిపై స్పందిస్తున్న తీరు. అనాగరికంగా, యథేచ్ఛగా హిందువులపై సాగుతున్న హింస నాగరిక సమాజము సిగ్గుపడేలా ఉంది. ఎక్కడో జరిగే గొడవలకి గొంతు చించుకునేవారు ఇప్పుడు ఎక్కడున్నారు? వారి నోటికి ఏమైంది? ఇది హిందువుల ప్రశ్న. ఈ పరిణామాలపై భారత్ పరిస్థితిని క్లోజ్లీ మానిటర్ చేస్తోంది. మేము కూడా ఈ వార్తను నిరంతరం గమనిస్తూనే ఉంటాం. నిపుణులు ఏమంటున్నారు? బంగ్లాదేశ్ లోకల్ ఇష్యూ కాదు. దీని ప్రభావం నార్త్ ఈస్ట్ ఇండియా మరియు సౌత్ ఏషియా స్టెబిలిటీ మీద పడే అవకాశం ఉంది. ఇది ఇంటర్నేషనల్ డెస్క్ నుంచి మీకు అందించిన సమాచారం.